ఈ సిక్స్టీ నైన్ న్యూస్ కి స్వాగతం ముందుగా ముఖ్యాంశాలు చెక్కు చెదరని విశ్వాసానికి సునీత విలియమ్స్ నిదర్శనం ప్రధాని మోదీ రాహుల్ గాంధీ ఆదేశాలతోనే ఎస్సీ వర్గీకరణ సిఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు బిల్ గేట్స్ తో ముగిసిన చంద్రబాబు భేటీ తెలంగాణ అసెంబ్లీలో బడ్జెట్ ను ప్రవేశపెట్టిన మంత్రి భట్టి నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్ బుచ్ విల్మోర్ భూమిపైకి సురక్షితంగా చేరుకోవడంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంతోషం వ్యక్తం చేశారు ధైర్యానికి అపరిమిత మానవ స్ఫూర్తికి నాసా క్రూ నైన్ మిషన్ పరీక్ష అని ప్రధాని మోదీ అన్నారు సునీత విలియమ్స్ క్రూ నైన్ వ్యోమగాములు పట్టుదల అంటే ఏంటో మరోసారి చూపించారు అంటూ కొనియాడారు తెలియని విస్తారమైన పరిస్థితుల్ని ఎదుర్కొన్న చెక్కు చెదరని వారి అచంచలమైన సంకల్పం లక్షలాది మందికి ఎప్పటికీ స్పూర్తినిస్తూ ఉందంటూ ఎక్స్ వేదికగా మోదీ ప్రశంసించారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడం కోసం రేం భవన్ కష్టపడుతున్నారు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కంపెనీల అధిపతులను కలుస్తున్నారు ఏపీలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా కోరుతున్నారు ఈ నేపథ్యంలోనే బుధవారం మైక్రోసాఫ్ట్ అధినేత బెల్లి గేట్స్ తో భేటీ అయ్యారు ఢిల్లీలో వీరిద్దరు సమావేశమయ్యారు ఈ సందర్భంగా గేట్స్ ఫౌండేషన్ ఏపీ ప్రభుత్వం మధ్య కీలక ఒప్పందాలు జరిగాయి రంగాల్లో గేట్స్ ఫౌండేషన్ ఏపీకి సహకారం అందించడానికి ఒప్పుకుంది వీటికి సంబంధించిన అంశాలపై గేట్స్ ఫౌండేషన్ ప్రతినిధులు ఏపీ ప్రభుత్వ అధికారులు ఒప్పంద పత్రాలపై సంతకాలు చేసి మార్చుకున్నారు అగ్రనేత రాహుల్ గాంధీ ఆదేశాలతోనే తెలంగాణలో ఏసీ వర్గీకరణ చేశామని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు వర్గీకరణ మాదిగల న్యాయమైన హక్కు అని తెలిపారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో వర్గీకరణ కోసం అధ్యయనం చేశామని తెలిపారు ఇవాళ ఎస్సీ సంఘాల ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు ఎస్సీ వర్గీకరణ చేసినందుకు కాంగ్రెస్ రాహుల్ గాంధీలను మాదిగలు అభినందించాలని తెలిపారు భవిష్యత్తులో న్యాయపరమైన చిక్కులు రాకుండా వన్ మెన్ కమిషన్ వేశామని గుర్తు చేశారు నూట తొంభై తొమ్మిది పేజీలతో ఓ ఈ కమిషన్ ఇచ్చిందని అన్నారు ఎస్సీలను మూడు గ్రూపులుగా విభజించారని తెలిపారు వర్గీకరణ ఎవరికీ వ్యతిరేకం కాదు మాదిగలకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దడమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు ఎవరిచ్చినా మాకు తప్పకుండా ఇస్తారు కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్గా పెట్టు అని వారు సూచన చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్గా పెట్టి దామన్నన్ కో చైర్మన్గా పెట్టి పొన్నం ప్రభాకర్ గారిని సీతక్కను అదేవిధంగా శ్రీధర్ బాబు గారిని అందరినీ కమిటీలో వేసి రవి గారిని కూడా ఈ కమిటీలో పెట్టి ఆరుసార్లు సమావేశం చేసిన తర్వాత ఇది ఏడు మంది న్యాయమూర్తులు ఇచ్చిన జడ్జిమెంటు పరిపాలన పరంగా మనం ఎంత విశ్లేషించినా న్యాయపరంగా కూడా దీన్ని విశ్లేషించాలి భవిష్యత్తులో న్యాయపరమైన చిక్కులు మళ్ళీ రాకూడదు దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలి శాశ్వత పరిష్కారం చూపించాలంటే వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి వారు సూచన చేశారు వన్ మ్యాన్ కమిషన్ విషయంలో కూడా చాలా రకాలుగా ఆలోచన చేసిన వీళ్ళని ఇద్దామా వాళ్ళని ఇద్దామో అని వేసినా ఏదో ఒక అనుమానమో ఏదైనా అంశాలలో ఏదైనా ఆపాదిస్తే అది ఇబ్బందికరం అవుతుందని షమీమ్ అక్తర్ అత్యంత నిజాయితీ పరుడు ఈ వర్గాల ఏ వర్గాన్ని కూడా ఏ వైపు తీసుకోవాల్సిన అవసరం లేనివాడు అతన్ని హైకోర్టు జడ్జిగా రిటైర్ అయితే వారిని వన్ మ్యాన్ కమిషన్ జుడిషియల్ కమిషన్ జడ్జిగా వారిని నియమించి యాభై తొమ్మిది ఉప కులాలను ఏ రకంగా వర్గీకరించాలి రోస్టర్ విధానం ఎట్లా ఉండాలి ఏందని చాలా లోతు విశ్లేషించి యాభై తొమ్మిది కులాలకైనా నూట తొంభై తొమ్మిది పేజీల ఒక విశ్లేషణ మొత్తం ఇచ్చింది ఒక్కొక్క సామాజిక వర్గము ఇప్పటి వరకు ఒక డాక్టర్ కానీ ఒక చిన్న గ్రాడ్యుయేట్ అయిన కానికు ఉన్నాయి ఓ చిన్న డాక్టరో లేకపోతే ఒక గెజిటెడ్ ఆఫీసర్ ఉద్యోగం రాని వర్గాలు చాలా ఉన్నాయి వాటి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విశ్లేషించుకుంటూ నూట తొంభై తొమ్మిది పేజీల ఒక నివేదిక తయారు చేస్తూ ఈరోజు ఎస్సీ పదిహేను శాతం రిజర్వేషన్లను గ్రూప్ వన్కు ఒక శాతము గ్రూప్ టూకి తొమ్మిది శాతం గ్రూప్ త్రీకి ఐదు శాతం ఏ గ్రూప్లలో ఎవరెవరు ఉండాలని కూడా విశ్లేషించాం ఈరోజు మా సోదరులు మా లక్ష్మణ్ తొమ్మిది అంటున్నాడు తొమ్మిది కాదు పాదక్కువ పది మీకే ఇచ్చింది ఎందుకంటే అతి తక్కువ జనాభా ఉన్నవాళ్ళు ఎన్నడూ ఏ అభివృద్ధి ఫలాలు ఆశించని వాళ్ళని గ్రూప్ వన్లో పెట్టాం తర్వాత మాడరేట్గా కొంచెం పర్వాలేదు అనుకున్న వాళ్ళని గ్రూప్ టూలో పెట్టుకున్నాం సిగ్నిఫికెంట్గా బెనిఫిట్ అంటే కొంచెం మెరుగైన ఫలితాలను సాధించుకున్న వాళ్ళని గ్రూప్ త్రీలో పెట్టుకున్నాం ఆర్థిక సంవత్సరానికి గాను రాష్ట్ర వార్షిక బడ్జెట్ ను ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క తెలంగాణ శాసనసభలో ప్రవేశపెట్టారు మూడోసారి ప్రవేశపెడుతున్నారు భట్టి ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు ప్రజా ప్రయోజనాలే ధ్యేయంగా పారదర్శకత జవాబుదారితనంతో ప్రభుత్వం ముందుకు సాగుతోందన్నారు రెండు పేల ఇరవై ఐదు రెండు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెడుతున్నందుకు సంతోషంగా ఉందన్నారు సంక్షేమం అభివృద్ధిని సమపాలలో రంగరించి జోడు గుర్రాల తరహాలో సుపరిపాలన రథాన్ని పరుగులు పెట్టించడంతో సఫలీకృతం అంబేద్కర్ సూచనలను అనుసరిస్తూ ప్రజా పాలన చేస్తున్నామన్నారు అధికారాన్ని హోదాగా భావించకుండా ప్రజల జీవన స్థితిగతుని మెరుగుపరుస్తున్నామని తెలిపారు ప్రభుత్వ నిధులతో అరవై శాతం ప్రైవేట్ పెట్టుబడితో రహదారులు అభివృద్ధి చేస్తాం వరకు పదిహేడు వేల కిలోమీటర్ల గ్రామీణ రహదారుల్ని సుమారు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం నా సిద్దిపేట నియోజకవర్గంలోనే రెండు లక్షల రూపు రుణమున్నా పది వేల నూట యాభై మంది రైతులకు రుణమాఫీ జరగలేదు పూర్తిగా రుణమాఫీ చేసినామని అబద్దాలు చెబుతున్నారు మీ మధుర నియోజకవర్గానికి వెళ్లి రుణమాఫీ అయిందా అని రైతులను అడుగుదామా భట్టి గారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అంటే మరి నువ్వు రెండు లక్షల పిచ్చి అబద్ధం కదా రెండు లక్షల లోపు రుణమాఫీ అయిందని ఒక బట్టి పోదామా మదిరకు ఎప్పుడు పోదామని చెప్పు పోయి అడుగుదాంపా రుణమాఫీ మొత్తం అయిందా ఏ ఊరికి పోదావో నేను నియోజకవర్గంలో చెప్పు లేదు నా నియోజకవర్గానికి వస్తా అంటే సాధారణంగా నేను ఆహ్వానిస్తా ఇవాళ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఇస్తారేమో బడ్జెట్ లో పొందుపరుస్తారేమో అంటే ఆ మహాలక్ష్మి ఊసే లేదు రెండు వేల ఐదు వందల రూపాయల సంగతి దేవుడు కానీ రెండు వందల యాభై కోట్లతో అందాల పోటీలకు మాత్రం డబ్బులు పెట్టిండు రేవంత్ రెడ్డి అందాల పోటీలకు రెండు వందల యాభై కోట్లు బడ్జెట్ లో పెట్టిండు కానీ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల సారీ రెండు వేల ఐదు వందల రూపాయల మహాలక్ష్మికి మాత్రం నయా పైసా బడ్జెట్ లో పెట్టలేదు మీరు అధికారంలో ఉండగా పిల్లలకిచ్చిన డిక్షనరీలో గాడ్ అనే పదానికి అర్థం ఏమి పెట్టారు మేము ఈ రోజు అన్ని మతాలు సమానమని గాడ్ అనే పదానికి అర్థం ఇచ్చాం ఈ రోజు మీరొచ్చి మతాలను రెచ్చగొడుతూ కాంట్రవర్సి తప్పుడు ప్రచారాలు చేస్తే చూస్తూ ఊరుకోం నారా లోకేష్ విద్యాశాఖపై రెండు గంటల చర్చ పెడితే చర్చ నుండి ఎందుకు పారిపోయారు చేస్తున్నారు

కూర్చోండి అధ్యక్ష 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 గౌరవ సభ్యులు సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు సభ్యులు విద్యా వ్యవస్థని కార్యకులంలో సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు స్టేట్మెంట్ మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు ద వన్ గ్రేట్ స్పిరిట్ దట్ ముస్లింస్ బిలీవ్ మేడ్ దిక్షనరీ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్ అరే ఆయన లేవనెత్తారు నేను ఐ ఆన్సర్ మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి ఆయన చెప్పిన దానికి సమాధానం చెప్తున్నారీలో ఏం ప్రింట్ చేసారో ఉంది నేను కూటమి ప్లీజ్ ఏంటి సార్ చెప్పండి సార్ మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీలో దేవుడికి అర్థం మీరేమిచ్చారు నేను చెప్పాను కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత డిక్షనరీలో ఏం అర్థం ఉందనేది అనేది నేను చెప్పదలుచుకున్నా ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి ఆన్సర్ ఏంటి అని ముందర మీ సభ్యుడిని అడగండి అప్పుడు నేను సమాధానం చెప్తాను గాడ్ ద సుప్రీం బీయింగ్ వర్షిప్డ్ ఇన్ డిఫరెంట్ రిలీజియస్ ప్రాక్టీసెస్ ఎంఫసైజింగ్ అ యూనివర్సల్ క్రియేటర్ ఆర్ విత్ స్పెసిఫిక్ డివైన్ పవర్స్ అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష ఇది ఒక్క మతాన్ని కించపరిచే విధంగా మేము ఇవ్వలేదు అధ్యక్ష మేము అక్కడ ఎట్లా అందరినీ ఇంక్లూజివ్ గా మేము తీసుకెళ్తున్నాం మేము అందరినీ ఇంక్లూజివ్ గా తీసుకెళ్తున్నాం మీరు కావాలని సాఫరనైజేషన్ అనే పదం ಕಂಟ್ರವರ್ಸಿರು ಐ ಎಂ ಐ ಎಂ ಅಬ್ಜೆಕ್ಟಿಂಗ್ ಟು ದಟ್ ಐಎಮ್ ನಾಟ್ ಆಕ್ಸೆಪ್ ದಟ್ ಯು ಹ್ಯಾವ್ ಟು ವಿತ್ಡ್ರಾ ಗೌರವ ಸಭ್ಯುರು ಶುಡ್ ವಿಡ್ರಾ ದಟ್ ಸ್ಟೇಟ್ಮೆಂಟ್ ಅಧ್ಯಕ್ಷ ಗೌರವ ಸಭ್ಯು ವಿ శాసన మండలిని మండల సభ్యులను చిన్నచూపు చూస్తూ ఉన్నారంటూ మండలి విపక్షత నేత బొత్స సత్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు నిన్న స్పోర్ట్స్ మీట్ ఫోటో సెషన్ సందర్భంగా చైర్మన్ సహా సభ్యుల్ని అవమానించారన్నారు స్పోర్ట్స్ మీట్ వేదిక ద్వారాల వద్ద మండలి చైర్మన్ ఫోటోలు లేవని మండలి చైర్మన్ వ్యక్తిగతంగా కించపరుస్తూ అవమానిస్తూ ఉన్నారని బొత్స అన్నారు ఈ వ్యవహారంపై ఎంక్వైరీ చేసి బాధ్యులను అధికారులపై తగిన చర్యలు తీసుకోవాలని కోరారు ఫోటో సెషన్ వెళ్తే తనకు కుర్చీ కేటాయించలేదన్నారు విపక్ష నేత తనతో పాటు మండలి చైర్మన్ కూడా చిన్నచూపు చూశారన్నారు వద్ద ప్రోటోకాల్ చూస్తున్న అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు ఈ వ్యవహారం వల్ల శాసన మండలికి సభ్యులకు అగౌరవ పరిచయల ఉందన్నారు ఎవరు ఇద్దరు దీన్ని ఈ విధంగా చేశారో అని చెప్పిన అది కూడా ప్రభుత్వం ప్రభుత్వం తరఫున కూడా సానుకూలంగా చెప్పారు చర్య తీసుకుంటామని చెప్పారు చాలా సంతోషం చర్య తీసుకోవాలి ఎందుకంటే ఇలాంటి మళ్ళీ పునరుద్ధం కాకూడదు ఇలాంటి పార్షియాలిటీ ఉండకూడదు సభ అంటే సంద్రభం సభ కంటే శాతం ఇంకా గౌరవంగా ఉండాలి అంతే సభా సభాధ్యక్షులు కానీ మెంబర్లు కానీ ఎవరు కానీ ఉండకూడదు అనేది మా ఉద్దేశం అది కూడా చెప్పడం జరిగింది ఏమైనప్పటికీ కూడా సభలో ప్రశ్నోత్తరాల్లో కానీ లేకపోతే చెప్తున్నది కానీ అధికార అధికార దురుమంతో వచ్చి వారు పెడుతున్న అహంకార పూరితమైన వారి సమాధానాలు కానీ ఒక అడిగిన ప్రశ్నకు వచ్చి సరైన సమాధానంగా అటు నుంచి రాకపోవడం అనేది చాలా చోచిన చాలా బాధాక బాధాకరం కూడా బాధాకరం కూడా ఏమండి ఏమైనా అంటే మీరు వచ్చి మేము మీకు అలవాటు మీరు వాకౌట్ చేసుకోవడానికి వాకౌట్ ఎందుకు చేస్తారండి మాకు సరదా మాకు కాదా మేము కూర్చుని తర్వాత మేము మాట్లాడిన తర్వాత చైర్మన్ గారు వచ్చి రూలింగ్ ఇచ్చిన తర్వాత చైర్మన్ గారు వచ్చి బిల్ పాస్ అయిన తర్వాత మళ్ళీ సభ మాట్లాడితే మరి కూర్చుంటే దానికి విలువ ఏమి ఉందండి దానికి ఆలోచన ఏముందండి ఉందండి అందుకే మేము సభ నుంచి వాకౌట్ వచ్చాము కాబట్టి ఈ ప్రభుత్వానికి ఈ చట్టసభల పట్ల ఏమాత్రమే గౌరవం ఉందో ఏమాత్రమే వాళ్ళ ఆలోచనలో ఏ విధంగా ఆలోచిస్తున్నారో మరి రాష్ట్ర ప్రజానికని చూసుకొచ్చి చూడమని చెప్పి కోరుతుంది ఏపీలో మహిళలకు ఉచిత బస్సు విషయంలో కూటమి ప్రభుత్వం చేసిన మోసంపై వినూత్న నిరసన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి ఇన్ఛార్జ్ భూమన అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్సులో వినూత్న నిరసన తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి పీలేరుకు వెళ్లే పల్లె వెలుగు బస్సు ఎక్కిన మహిళలు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటూ హామీచ్చిన చంద్రబాబు వీడియోను ప్రదర్శించిన మహిళలు టికెట్ అడిగితే నా పేరు చెప్పండి అనే సీఎం చంద్రబాబు వీడియోను చూపించిన మహిళలు మేయర్ డాక్టర్ శిరీష ఉచిత బస్సు ప్రయాణం ఇంకా అమల్లో లేదంటూ స్పష్టం చేసిన కండక్టర్ అలిపిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన కండక్టర్ తెలంగాణ రాష్ట్రం అప్పు రెండు వేల పద్నాలుగు నుండి ఈ రోజు వరకు నాలుగు లక్షల ముప్పై ఏడు వేల కోట్లు అని బడ్జెట్ లో పేర్కొన్నారు కేసీఆర్ చేసిన అప్పుల గురించి గతంలో రేవంత్ రెడ్డి చేసినవన్నీ అసత్య ప్రచారం అని ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ ద్వారా తేలిపోయింది ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఇచ్చినటువంటి పుస్తకం ఇందులో నిరూపించుకుంటూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి అప్పు నాలుగు లక్షల ముప్పై ఏడు వేల కోట్లని మరి ప్రభుత్వమే ఇచ్చింది కానీ కేసీఆర్ గారిని పట్టుకొని ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసిరు మీరు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసిరు అని చెప్పి పదే పదే చెప్తుంటారు ఇక ఈ నాలుగు లక్ష గమ్మతి ఏంటంటే ఈ నాలుగు లక్షల ముప్పై ఏడు వేల కోట్ల డబ్బులో ఈ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు ఆయన ఫ్లోర్ ఆఫ్ ది హౌస్లో ఒప్పుకున్నటువంటి అమౌంట్ కూడా ఇందులో యాడ్ అయి ఉన్నది అంటే కేసీఆర్ గారు చేసినటువంటి అప్పు మీద వాళ్ళు తప్పుడు ప్రచారం చేసిందన్న విషయాన్ని ప్రభుత్వము మరి ఈ రెండు పుస్తకాలలో కూడా ఈ బడ్జెట్లో రాసి ఇవ్వడం అన్నటువంటిది వాళ్ళ అసత్యాలను ఎండగట్టేటట్టుగా ఉన్నది ఈ విషయం ప్రజలు గమనించాల్సిందిగా కోరుతా కాంగ్రెస్ నాయకులకు ట్రిలియన్ డాలర్లు అంటే ఎన్ని సున్నాలు ఉంటాయో తెలియదు కానీ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ చేస్తారంట ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ కాదు ట్రిలియన్ డాలర్ల అప్పులు చేస్తారు కేటీఆర్ కాంగ్రెస్ పాలన ఇరవై శాతం కమిషన్ పాలన దేశానికి సిగ్గుచేటైన పాలన ట్రిలియన్ డాలర్ల అప్పు చేసే దౌర్భాగ్యమైన పరిస్థితి కనబడతా ఉన్నది కేసీఆర్ ప్రభుత్వం పదేళ్లలో నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయల అప్పు చేస్తే ఆ రోజు కారు కూతలు కూసింది కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సరంలోనే ఒకటే అరవై వేల కోట్ల అప్పు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం ఇది వాస్తవం అని చెప్పి ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలో ఒప్పుకున్నారు చెదరని సునీత విలియమ్స్ నిదర్శనం ప్రధాని మోదీ రాహుల్ గాంధీ ఆదేశాలతోనే ఎస్సీ వర్గీకరణ సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు బిల్ గేట్స్ తో ముగిసిన చంద్రబాబు భేటీ తెలంగాణ అసెంబ్లీలో బడ్జెట్ ను ప్రవేశపెట్టిన మంత్రి భట్టి ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ న్యూస్